కనకదుర్గమ్మ ఒక గొర్రెల కాపరిని బండరాయిలా మారిపో అని ఎందుకు శపించిందో మీకు తెలుసా? విజయవాడకు దగ్గరలో మొగలి రాజపురం అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం పక్కనే ఒక పెద్ద కొండ ఉంది. రాత్రైతే చాలు గట్టి గట్టిగా గజ్జల శబ్దాలు అలాగే అరుపులు వినపడుతూ ఉండేది. ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ ఆ కొండ మీద దుర్గమ్మ వెలసింది అని భయపడుతూ ఆ కొండ పక్కన వెళ్ళడానికి భయపడేవారు. కానీ రామ అనే గొర్రెల కాపరి కొండ మీద ఉన్న అమ్మవారిని చూద్దామని ధైర్యం చేసి గొర్రెలను తీసుకుని కొండ ఎక్కుతాడు. అలా అతను పొద్దున్న అనగా మొదలు పెడతాడు. రాత్రవుతుంది. వర్షం బోరుమని పడుతుంది. అతని దగ్గరికి ఎర్ర చీర కట్టుకుని ఒక అమ్మాయి వచ్చి ఈ సమయంలో ఎక్కడికి వెళుతున్నావు అని నవ్వుతూ అడుగుతుంది. ఈ కొండ మీద ఎవరో అమ్మవారు వెలిసింది అని మా గూడెం వాళ్ళు చెప్పారు, అందుకే ఆ అమ్మవారిని చూద్దామని వెళుతున్నా అని చెబుతాడు. ఆ అమ్మాయి నవ్వి అమ్మవారు కనిపిస్తే ఏం చేస్తావు అని అడుగుతుంది. నేను పుట్టుకతో చాలా పేదవాడిని, ఎన్నో కష్టాలు పడుతూ పెరిగాను. ఇకనైనా బాగా బతకడానికి కొంచెం ధనం అడుగుతాను అని చెబుతాడు. ఆ అమ్మాయి నవ్వి నీకు ధనం కావాలి అంతే కదా, ఈ కొండ మీద ఉన్న అమ్మవారు అందరూ చెప్పినట్లే చాలా భయంకరమైనది, ఎందుకు నీ ప్రాణాలని పోగొట్టుకుంటావు? ఇదిగో ఈ మూట నిండా బంగారు నాణ్యాలు ఉన్నాయి, తీసుకుని పో. కానీ రెండు షరతులు ఉన్నాయి. ఒకటి, నేను నీకు ధనం ఇచ్చినట్లు ఎవ్వరికీ చెప్పకూడదు. రెండవది, ఈ మూట తీసుకుని కిందికి వెళ్లే సమయంలో వెనక్కి తిరిగి చూడకూడదు. చూస్తే మాత్రం నువ్వు ఒక కొండలాగా మారిపోతావు అని చెప్పి వెళ్ళిపోతుంది. సరే అని ఆ మూటను తీసుకుని క్రిందికి వెళుతూ ఉండగా ఎవరో వెనకాల నుంచి పిలిచినట్టు అనిపిస్తుంది. ఎవరు అని చెప్పిన మాట మర్చిపోయి తను వెనక్కి తిరిగి చూస్తాడు. అంతే, రామ్ ఒక శిలలాగా మారిపోతాడు. రామ్ కోసం తన భార్య ఎదురు చూస్తూ నిద్రపోతూ ఉంటుంది. కలలో రామ్ వచ్చి కొండ మీద అమ్మవారు నిజంగా ఉన్నారు, వెళ్ళి అందరూ పూజలు చేయండి అని ఇచ్చిన మాట తప్పడం వల్ల నేను రాయిలా మారిపోయాను అని అంటాడు. ఆమె నిద్ర లేచి ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరికి చెబుతుంది. వెంటనే అందరూ వెళ్లి చూడగా ఎప్పుడూ లేని ఒక రాయి కనపడుతుంది. ఆ రాయి మీద శ్రీచక్రం పాదం ముద్రలతో దర్శనమిస్తుంది. నిజానికి రామ్ దగ్గరికి వచ్చిన మహిళ ఎవరో కాదు, సాక్షాత్ అమ్మలు గన్న అమ్మ కనకదుర్గమ్మ. ఆ గొర్రెల కాపరికి కొండ మీద ధనం ఇచ్చారు కాబట్టి ఆ కొండని ధనకొండ అని పిలుస్తారు. ఈ కథ మీ మనసుకు తాకినట్లయితే కనకదుర్గమ్మ అని మీకు ఇష్టం ఉంటే జై కనకదుర్గమ్మ అని కామెంట్ చేయండి.